Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సస్పెండ్ ఉద్యోగుల విచారణ త్వరితగతిన పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. క్రమశిక్షణ తదితర కేసుల కారణంగా సస్పెండ్ అయిన ఉద్యోగులపై విచారణ త్వరితగతిన పూర్తి చేసి తగిన చర్యలు తీసుకోవాలని చొరవ తీసుకోవడం ముఖ్యమని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి సంబంధిత అధికారులను ఆదేశించారు. రాజమహేంద్రవరంలోని బొమ్మూరు కలెక్టరేట్లోని PGRS సమావేశ మందిరంలో ఉద్యోగుల సమస్యలు స్వీకరించడానికి నిర్వహించిన వినతుల స్వీకరణ కార్యక్రమంలో కలెక్టర్ కీర్తి మాట్లాడారు. ఉద్యోగుల సమస్యల్ని పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రజలకు ఇబ్బందులు కలిగించే కేసుల్లో ప్రధాన శిక్షలు, తక్కువ ప్రాముఖ్యత గల కేసుల్లో చిన్న శిక్షలు విధించాలని అన్నారు. సస్పెండ్ అయిన ఉద్యోగులకు జీవన భత్యం అందడం లేదని కొందరు చేసిన ఫిర్యాదుల్ని పరిష్కరించే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అందరూ ఉద్యోగులకు సమానంగా పనులు కేటాయించాలని కలెక్టర్ కీర్తి సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, జిల్లా వ్యవసాయ అధికారి మాధవరావు, Dwama ప్రాజెక్టు అధికారి నాగమహేశ్వరరావు, సర్వే ఉప సంచాలకుడు బి లక్ష్మీనారాయణ తదితర అధికారులు పాల్గొన్నారు.
సో రెగ్యులర్ ప్రమోషనల్ ఛానల్లో మనం ఏమైనా ఇవ్వగలమో చూసేసి నాకు రిపోర్ట్ పంపించండి. ఓకే, అది ఫాలో.
మిగతా వాళ్ళు కూడా ప్లీజ్ పిటిషనర్స్ దయించి లైన్లో ఉండండి.
చెప్పండి. ఏసీబీ కేసు సార్, మీరు అబద్ధాలు చెప్పకండి సార్, ఇది తప్పు.
లేదు మేడం, Because of వాళ్ళు లీస్ట్ పెయిడ్ ఎంప్లాయీస్ మేడం. పదిహేను వేల రూపాయలు జీతం కాబట్టి ఎక్స్పెండిచర్స్కే వాళ్ళు మరి
ట్రాన్స్ఫర్ చేయాలని ఉద్దేశం ఉంటే
దూరం చేసేసారు మేడం. అంటే నా పేరు సింహాచలం మేడం. మధ్యాహ్నం జాయిన్ అయ్యాను మేడం ఇక్కడ. అయితే ప్రజెంట్ ఏంటంటున్నారంటే సచివాలయం రావడం వల్ల ఇందులో.
పెడతాము. సో మేజర్గా వచ్చిన ఇష్యూస్ ఆల్రెడీ సమ్ ఏమంటారు, కొన్ని డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ సస్పెండ్ అయిన వాళ్ళందరూ వస్తూ ఉంటారు. సో వాళ్ళు చేసిన పనికి అప్రాప్రియేట్ పనిష్మెంట్ ఇచ్చేయడం బెటర్. పెద్ద తప్పు చేస్తే మేజర్ పెనాల్టీ, చిన్న తప్పు చేస్తే మైనర్ పెనాల్టీ. ఒక్కోసారి సర్కమ్స్టాన్సెస్ ఏదైనా అయి ఉంటే సెన్షూర్, అలా ఏదో ఒక డెసిషన్ తీసుకుని అదే బయట ఎంప్లాయీస్ మన ప్రజల్ని ఇబ్బంది పెట్టి హింసించి అట్లా రకరకాల తప్పులు చేసి ఉంటే obviously major increment, minor increment, లేదంటే ఇంక్రిమెంట్స్ క్యూములేటివ్ క్యూములేటివ్ ఎఫెక్ట్, లేదంటే అవసరమైతే dismissal or removal from service, ఇవన్నీ చేసేద్దాం. అట్లాంటి వాళ్ళు ఉంటారు. పెద్ద తప్పులు చేయకుండా మనము కొన్ని కొన్ని రొటీన్గా తీసుకునేవి ఉంటాయి. రెండు రకాలు ఉంటాయి. సో ఒకసారి మీరు మీ దగ్గరకు వచ్చినప్పుడు ప్లీజ్ సీ that ఆ ఎంక్వైరీస్ are completed. So అలా ఎంక్వైరీస్ గాల్లో ఉండడం వల్ల సస్పెన్షన్స్ అలా గాల్లో ఉండడం వల్ల ఇటు రాదు అటు రాదు, అలా హ్యాంగ్ అయ్యి ఉంటారు ఎంప్లాయీస్. ఏదో ఒకటి వెర్డిక్ట్ అయితే పాస్ చేసేయండి. తప్పు చేసిన మిస్టేక్ బట్టి, మిస్టేక్ ఉంటే జాబ్ ఉంటుంది, లేదంటే లేదు, depending on the gravity of the issue. So దాని బేసిస్ మీద చేసేస్తే at least employee will have clarity. Second, subsistence allowance, సస్పెన్షన్లో ఉన్న వాళ్ళకి సబ్సిస్టెన్స్ అలవెన్స్ కూడా రావట్లేదు కొన్ని కేసెస్లో, ఇక్కడికి వచ్చిన కేసెస్లో. అది కూడా ఒక్కసారి మీ డిపార్ట్మెంట్లో చూసుకోండి. తర్వాత మేజర్ అదర్ ఇష్యూ ఏంటంటే సచివాలయంలో ఒకసారి ఎనీవేస్ అందరు ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి one other issue that came is అనేది సరిగ్గా లేదు. అంటే పని చేసేవాడి మీదే బర్డెన్ ఎక్కువ పెడుతున్నాము, పని ఇటు అటు కాకుండా ఉన్న వాళ్ళ మీద వర్క్ బర్డెన్ అవ్వట్లేదు, దానివల్ల మాకు పని చేసిన వాళ్ళకి ఎక్కువ వర్క్ బర్డెన్ అవుతుంది అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఎంప్లాయీస్ వస్తున్న ఇష్యూ ఉంది. కాబట్టి రకరకాల రీజన్స్ వల్ల వర్క్ డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా ఉందో లేదో మనం చూసుకోం. రొటీన్గా పక్కనున్న వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాము. సో ఒకసారి ఆ వర్క్ డిస్ట్రిబ్యూషన్ అనేది అన్ని డిపార్ట్మెంట్స్ మీ కింద ఉన్న సచివాలయం స్టాఫ్ వర్క్ డిస్ట్రిబ్యూషన్ కొంచెం ఈక్వల్గా ఉండేటట్టు చూసుకో.